నేను చెబుతున్నాను, దేవుడు పక్షపాతి, దేవుడు పక్షపాతి అంటున్నారే, అక్కడ ఏమన్నా అక్కడ ఏమన్నా ఆ వీటిలో దేని వలన అపవిత్రత కలగజేసుకోకూడదు, నేను మెదడు నిలగొట్టుచున్న జనములు వాటర్ అంటే అండి, ఇన్ని పాపాలు వాయు వరుస లేకుండా అబ్బా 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 విపరీతమైన దుర్మార్గత అనుసరించారు. అందుకని వాళ్ళని అక్కడి నుంచి నాశనం చేసి ఇజ్రాయేల్కి ఇచ్చాడు. మరి ఇజ్రాయేలీలు ఏమన్నా తప్పు చేస్తే వాళ్ళని ఏమన్నా ఊరుకున్నాడా? వాళ్ళు తప్పు చేసినా బబులోను చెరకు అప్పగించాడు. ఈ గొప్ప దేవుడు, రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువారు, న్యాయకర్త అయిన దేవుడు, సమానత్వం ఉంది ఆయనకి. నేను అందుకని మొదటి నుంచి మీకు చెబుతున్నా, వాళ్ళు చేసిన ఈ ప్రధాన పాపాలు మీ ఎదుటి నుంచి ఎలగొట్టిన జనులు జనములన్నిటి వాటి వలన వాటన్నిటి వలన వాటన్నిటి వలన అంటే పైన ఏది చెప్పారో అసలు.